అందరికీ మరణాత. మితిమీరినటువంటి సన్మానాలు అనేటువంటి ఒక విషయం మీద ప్రియులు అద్భుత్ కుమార్ గారు ఒక వీడియో చేసి పెట్టారు. దాని మీద నా స్పందన తెలియచేద్దామని. ఎందుకు అనంటే గజమాలలు వాడారు, 10 మంది తీసుకుని వచ్చి వేశారు, ఇది బైబిల్ మిషన్ వారికి అవసరమా అనేటువంటి మాట మీరు చెప్పడం వల్ల బైబిల్లో రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా చేయమని ఉంది. సన్మానం గురించినటువంటి విషయంలో ఒలీవ చెట్టు నేను రాజరికం చేయను, నేను సన్మానానికి ఉపయోగపడతానన్నది. దావీదు గారు దేవుని యందు భయభక్తులు గల వారిని సన్మానం చేయమన్నారు కీర్తనల గ్రంథంలో. ఆయనే స్వయంగా సన్మానం చేయడానికి ఒక ఇంటికి పంపించారు. నీవు దీర్ఘాయుష్మంతుడు అయినట్లుగా నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని చెప్పారు. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఇవన్నీ సన్మానాలు, కానీ రెట్టింపు సన్మానం అని అంటే మామూలుగా చేసేదానికంటే కూడా ఇంకా ఎక్కువనే కదా. గజమాలలు వేయడం అంటే పెద్ద తప్పు అయిన విషయం అని కాదు, దాన్ని ఎందుకు మీరు దాన్ని తీసుకున్నారో నాకు అర్థం కావడం లేదు. అంటే నేను ఎందుకు స్పందించానంటే, పెద్దాపురంలో మా జాయింట్ సెక్రటరీ గారు చేసినటువంటి రెండవ రాకడ సభల్లో మా ప్రెసిడెంట్ అయ్య గారు సజీవరావు అయ్య గారికి మరి కొంతమందికి అక్కడ వారు గజమాలలతో సత్కరించారు. ఆ తర్వాత ఈ వీడియో వచ్చింది కనుక నేను స్పందిస్తున్నాను. కనుక నేను చెప్పే మాట ఏంటనంటే, ఇది పెద్ద విషయాలుగా తీసుకోవద్దు. ఎందుకనగా దైవ సేవకుని ఘనపరచడం అంటే దేవుణ్ణి ఘనపరచడం కింద మనం గమనించాలి. అది సేవకుడికి కాదు ఆ ఖ్యాతి, ఆ గొప్పతనం. అది ఆయనకి ఎందుకు వచ్చింది అంత ఖ్యాతి, అంత గొప్పతనం అని అంటే దేవుని పనిలో వాడబడుతున్నటువంటి వారు కనుక ఆయన చేస్తున్న పనిని గౌరవించి సన్మానించడం అనేటువంటి విషయం బైబిల్లో ఉంది కనుక ఆ సన్మానం అనే దాన్ని చేయడం తప్ప దానిలో మనం వెతకొద్దు. మరి మీరు దండలు వేయించుకుంటాం అనేటువంటిది ఒకానొకప్పుడు ఉండేది కాదు. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో మీరు కూడా దాన్ని అనుమతిస్తున్నారు అనేటువంటిది. ఉదాహరణకి మీరు తెల్లబట్టలే వేసుకునేవారు ఒకప్పుడు, అది దాని విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. ఇప్పుడు మీరు కాలానుగుణంగా మీరు కూడా చక్కగా షూట్ చేసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు తప్పు. అదే రీతిగా మీ వేదికలు చూస్తూ ఉంటే ఎంతో సుందరంగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. అవన్నీ కూడా ఆ పువ్వుల చేత అలంకరించబడతాయి. అంటే అంతెందుకు అలంకరించుకోవడం, ఒక రెండు పువ్వులు పెడితే సరిపోద్ది కదా, ఆ వేదికకి అంత ప్రత్యేకత ఇవ్వాల్సిన పని ఏంటి? లేకపోతే మనం మాట్లాడేటువంటి వేదిక ముందు ఉండేటువంటి గ్రిల్స్కి అంతగా చేయాల్సిన పని ఏంటి అని మనం ప్రశ్నిస్తే మనల్ని మనం అనుకోవడం తప్ప ఇంకొకటి ఏమీ ఉండదు. అందుకని మీరు ఈ విషయంలో ఎందుకు మీరు ఇలా తొందరపడి అన్నారు అనే విషయం నాకు గురించి నేను అంటున్నాను. ఈ విషయాన్ని గమనించండి. అయితే మీరు ఒక క్రొత్తగా ఒక రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు, ముందుగా దానికి కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మంచి నిర్ణయం తీసుకున్నారు. మీ నూతనమైనటువంటి బైబిల్ మిషన్ 2024 రిజిస్ట్రేషన్ 2018 ఏదో చెప్పారు. ఆ రిజిస్ట్రేషన్లో మీరు చాలా చక్కగా మీ వ్యవస్థని ఒక అధ్యక్షునిగా మీరు ఆ సంస్థకి కొనసాగడం అనేటువంటిది నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకనంటే రాజమండ్రి విజయరాజు గారు కూడా ఒక రిజిస్ట్రేషన్తో ఆయన బైబిల్ మిషన్ని రన్ చేసుకుంటున్నారు, మీరు చేసుకుంటున్నారు, సంతోషం. అలాగే ఇక నిజమైనటువంటి దేవదాసయ్య గారు సంతకం చేసినటువంటి బైబిల్ మిషన్కి సజీవరావు అయ్య గారు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి గుంటూరులో ఉన్నటువంటి కిరణ్ బాబు గారు కూడా మరి కోర్టులో వ్యవహారాలు ఉన్నాయి, త్వరలో దేవుడు వాటిని కూడా తేల్చేస్తారు అనేటువంటి ఒక ఆశ మాకుంది. కనుక ఏది ఏమైనప్పటికీ ఇంకొక విషయం ఏమిటంటే, మీరు ఇప్పుడు ఒక మిషన్ని మీరు సొంతంగా ప్రారంభించుకుని చాలా సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు. ఇప్పటికే లేట్ అయింది రిజిస్ట్రేషన్ చేసుకోవడం, కానీ మంచి నిర్ణయంతో మీరు రిజిస్ట్రేషన్ చేశారు కనుక ఇప్పుడు మీ మిషన్కు సంబంధించి మీకు ఏమైనా ఉంటే మీ మిషన్లో మీకు సంబంధించి మీరు ఖండించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మిషన్కి మీకు సంబంధం లేదు కనుక, మీ రిజిస్ట్రేషన్ వేరు కనుక మీ ఉద్దేశాలు ఏమైనా ఉంటే మీరు చెప్పండి తప్ప అన్ని బైబిల్ మిషన్లు అనేటువంటి దాని గురించి ఎవరికి వారే మాట్లాడుకోవడం మంచిది. ఈ విషయంలో ఒకవేళ మా మిషన్లో దాదాసాయి గారు స్థాపించినటువంటి 66/59లో ఇక్కడ కూడా కొంచెం వ్యతిరేకమైన కార్యక్రమాలు జరిగితే దాన్ని కూడా ఎప్పుడు నేను అడుగుతూనే ఉంటాను, ఎప్పుడు కూడా స్పందిస్తూనే ఉంటాను. దాన్ని కూడా నేను ఇకపై వీడియోలు చేయడానికి కూడా వెనకాడను. ఎందుకనంటే అవకాశం ప్రారంభించాం కనుక ఈ విషయంలో నేను ముందుకు వెళ్ళడానికే సిద్ధంగా ఉంటాను. మీరు అన్నారు రాజకీయ నాయకులు వేసేటట్లుగా దండలు వేస్తున్నారు గజమాలని అంటే, రాజకీయ నాయకులకే గజమాలలు వేయాలని ఎక్కడ మ్యాండేటరీ ఉందా, లేకపోతే ఏమన్నా దాని గురించి చట్టాలు చేశారా? కనుక అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు పెద్దలు కనుక మీకు నేను చేసేటువంటి ఈ విజ్ఞాపన ఏమిటి అంటే, మీరు ఒక నూతనంగా ఒక మిషన్ ఏర్పాటు చేసుకున్నారు కనుక యాజ్ ఏ వెల్విషర్గా, ఎందుకంటే ఒక కొత్తగా మీరు ఏర్పడ్డారు కాబట్టి నేను ఆల్రెడీ ఈ విషయాన్ని ఫేస్బుక్లో మిత్రుడు పెడితే నేను దానికి వెంటనే శుభాకాంక్షలు తెలియజేశాను, ఆల్ the best చెప్పాను, మంచి నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి అన్నాను కనుక ఆ నిర్ణయాలు మీరు కట్టుబడి వెళ్ళండి. అయితే ఉదయకాలం చూస్తే ఈ వీడియో ఆల్రెడీ మీది డిలీట్ అయ్యి ఉంది, అప్లోడ్ చేసినటువంటి వాళ్ళు దాన్ని రిమూవ్ చేశారని ఉంది. మరి దాన్ని మీరు ఎందుకు తీసేశారో తెలియదు కానీ అయితే అప్పటికే ఆ వీడియో చాలామంది దగ్గరికి వెళ్ళిపోయింది, వేల మందికి చేరిపోయింది. కనుక ఆ వ్యక్తుల్లో ఆ ఆలోచనలు ఉండిపోతాయి కనుక నేను మీకు ఈ విషయాన్ని వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాన్ని మీరు గమనించి ఇలాంటివి చెప్పాల్సి వస్తే కనుక చాలా విషయాలు ఉంటాయి. ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు అని మన ఉద్దేశం కనుక చాలా మట్టుకు మనం ఆ పద్ధతిని మనం పాటించుకుంటూ వెళదాము. ఒకరినొకరు మనం ఎత్తి చూపించుకునేలా వద్దు, స్నేహపూర్వకంగా కలిసి వెళ్దాం. మీరు మమ్మల్ని పిలుచుకోవాలి, మేము మిమ్మల్ని పిలుచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక దాంట్లో లేమాను, మీ సంస్థ వేరుగా ఉంది, మా సంస్థ వేరుగా ఉంది. మీ సంస్థను మేము గౌరవిస్తాం, మీరు మా సంస్థను గౌరవించండి. మన మధ్య ఏ విధంగా పొరపచ్చులు లేకుండా స్నేహపూర్వకంగా సహృద్భావ వాతావరణంతో వెళ్దాం. ఎందుకంటే మీరు మాకు ఎప్పుడు కూడా మరి శత్రువులేమీ కాదు. మీకు మాకు ఉన్నటువంటి విషయాల్లో కొన్ని కొన్ని అయినా విభేదాలు వచ్చి మనం దూరం అయ్యామేమో కానీ వ్యక్తిగతంగా మీకు మాకు అభిప్రాయ భేదాలు ఏమీ లేవు. ఎందుకంటే ఇంకా చెప్పాల్సి వస్తే చాలా విషయాలు ఉన్నాయి. మీరు నేను ఎంత క్లోజ్గా మూవ్ అయ్యామన్న సంగతి అందరికీ తెలుసు. మీరు నాతో ఎలా క్లోజ్గా మూవ్ అయ్యారు, మీరు ఒక మిషన్లో ఈ అధికారిగా రావడానికి నేను ఎంత సహకారం చేశాననే విషయాలన్నీ కూడా మరి అన్నీ మనం చెప్పుకునే కాదు, కానీ మీకు ఈ విషయాన్ని నేను సోషల్ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. నేను దయచేసి ఈ విషయంలో మీకు ఏమైనా మరి ఇబ్బంది కలిగించే మాటలు ఉన్నాయని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఎవరి దారి వారిది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం కనుక ఇలా క్రిటిసైజ్ చేసుకుంటూ వెళ్ళాల్సినటువంటి అంత పరిస్థితి మనకు వద్దు. స్నేహపూర్వకంగా వెళ్దామని మీకు తెలియజేస్తున్నాను. మరణాత.